ఎస్, ఇరవై సంవత్సరాలు బట్టి దేవునిలో నిలిచా, ప్రైజ్ గాడ్ అని అనుకోవటానికి వీల్లేదు. ముప్పై సంవత్సరాలు బట్టి దేవునిలో నిలిచా, ప్రైజ్ గాడ్, ఇక నాకు బాధ లేదు అని అనుకోవటానికి వీల్లేదు. ఏమనుకోమంటున్నాడు? తాను నిలుచుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు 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 జాగ్రత్తగా చూసుకోండి. మీ కళ్ళతో చూశారు, మీ చెవులతో విన్నారు. తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచ దేశాల్లో ధృవతారులుగా ఒకప్పుడు వాడబడిన సేవకులు కొన్ని పరిస్థితులను బట్టి పతనమై పాపం ఆ దైవ సేవకులను కామెడీ పీసులుగా లోకం ఎంచుకుంటుంది. హాస్యనటుడు ఎవరో ఒక ఆయన ఉన్నాడట, బ్రహ్మానందం. వారి ఫోటో ఈ దైవ సేవకుడు ఫోటో పెట్టి కామెడీ కామెడీగా వాడుకో. అరే, ప్రపంచాలను వెలిగించినటువంటి దైవ సేవకుడండి, లక్షల కోట్ల కొలది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించిన సేవకుడండి, ధృవతారలాగా వెలిగిన వాడండి. అంత ధృవతారగా వెలిగిన వాడు కోట్ల కొలది ప్రజలకు దీవెనకరణంగా మారినవాడు ఈరోజు హాస్యానికి, ఎగతాళికి, నవ్వులకు కారణంగా మారిపోయాడు. కృపగల దేవుడు అలాంటి సేవకులను మరలా దేవుడు లేవనెత్తును గాక. ఆ పూర్వపు వైభవాన్ని దయగల దేవుడు మరలా తీసుకొని వచ్చును గాక. ఆ పూర్వపు స్థితికి దేవుడు మరలా నడిపించును గాక. అయితే దైవజనమ, ఒక మాట ఇది చెప్పి నేను తర్వాత విషయానికి వెళ్తాను. బైబిల్లో బిలాము అనే ప్రవక్త పేరు మీరు విన్నారు కదా. బిలాము సిరియా దేశస్థుడు, అన్యుడు. కానీ అద్భుతం ఏంటో తెలుసా? ఆ అన్యుడు కూడా దేవుడని యెహోవా ప్రత్యక్షత కలిగింది. దేవుడు పాత నిబంధనలు యూదులకు మాత్రమే దేవుడు, యూదా జాతిలో నుంచి వచ్చిన వారే ప్రవక్తలుగా ఉండేవాడు. కానీ బిలాము ఏంటో తెలుసా? తాను అన్యుడైనా తన నీతిని బట్టో, యథార్థతను బట్టో, భక్తిని బట్టో, నిష్ఠత నిస్ కారణం ఏదైనా దేవుని యొద్ద నుండి దర్శనాన్ని పొందినవాడు. దేవుడు ఆయనకి ఎంత కృప ఇచ్చాడంటే తన నోటితో ఎవరినైనా ఆశీర్వదిస్తే, పెద్దగా చెప్పండి తల్లి, తన నోటితో ఎవరినైనా ఆశీర్వదిస్తే వాడు ఆశీర్వదించబడతాడు, ఎవరినైనా శపిస్తే అంత శక్తివంతుడు. అద్భుతం ఏంటో తెలుసా? సాక్షాత్తు దేవుడైన యెహోవా అనేక మార్లు బిలామునకు ప్రత్యక్షమై దేవుడు మాట్లాడాడు. నేను అనుకుంటా ఆ బిలాము బ్రతుకు కాలమంతా యేసయ్య కాళ్ళు పట్టుకొని, యేసయ్య సారీ తండ్రి అయిన దేవుని కాళ్ళు పట్టుకొని, అయ్యా అన్యుణ్ణి, సిరియా దేశానికి చెందినవాణ్ణి, అబ్రహాము వంశావళొక్కటికే నిన్ను గూర్చిన ప్రత్యక్షత దొరికిందయ్యా. మేము తతిమా వాళ్ళమంతా విగ్రహారాధికులుగా బ్రతుకుతుండగా ఈ విగ్రహారాధన వంశంలో నాకీ గొప్ప భాగ్యం ఇచ్చావయ్యా, నిన్ను దేవునిగా తెలుసుకునే భాగ్యం ఇచ్చావయ్యా, అంతకు మించి నన్ను ప్రవక్తగా నువ్వు ఎన్నుకున్నావయ్యా, చాలు నా బ్రతుకు ధన్యమైపోయిందని ఆ దేవుని కాళ్ళ మీద పడి బాంచన్ని కాళ్ళు మొక్కుతానని ఆ దేవునికి బానిసగా బ్రతకాల్సింది. బ్రతికాడు. కానీ వృద్ధాప్యాన్ని నడి వయసుకు వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా?